పదమూడు నెలలు అవుతుంది.
పదమూడు నెలల్లో పదకొండో నెలల కాడి నుంచి మనకు పంట దిగుబడి చేతికి వచ్చింది. ఈ రెండు నెలలు ఏంటంటే టన్నున్నర అంటే పదిహేను వందల కేజీల దాకా దిగుబడి తీశారు. దీని మార్కెటింగ్ ఎలా చేస్తున్నారండి మీరు?
వాళ్ళే వచ్చి షాప్ వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి డైరెక్ట్ కొంతమంది కొనుక్కెళ్తున్నారు.
ఓకే
కొన్ని షాపులకి మేము డెలివరీ చేస్తున్నాము. కొన్ని ఆన్లైన్లో ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ పెడుతున్నాను, నేను సెండ్ చేస్తున్నాను.
ఓకే ఓకే ఇది మనం ఇలా వీరు మార్కెటింగ్ వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఇక్కడ లోకల్లో ఫ్రూట్స్ అమ్ముకునే మర్చెంట్స్కి వాళ్ళకి సప్లై చేస్తున్నారు. మరియు కొంత ఇక్కడ ఊర్లో ఉన్న ప్రజలు మరియు రోడ్డు మీద వెళ్ళే వాహనదారులు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. మరి అంతేకాకుండా కొంత కొన్ని కొంతమందికి ఏమో ఆన్లైన్లో వీరికి ఫోన్ చేసి ఆర్డర్ చెప్పినట్లయితే పది కేజీల వరకు పది కేజీలు మినిమం పది కేజీలు ఆర్డర్ అయితే ఆన్లైన్లో ఫ్రీగా డెలివరీ కూడా ఇస్తున్నారు. మరి అంతేకాకుండా ఇంకా మీరు ఇప్పుడు మన ప్రొడక్ట్స్ ఏమేమి వాడారండి ఇప్పుడు మన ఉత్పత్తులు?
ఇది నీమ్ ఆయిల్ వాడాము, మిక్సింగ్ ఆయిల్స్, నీమ్ పౌడర్, ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీ దగ్గర తీసుకుని వాడాము.
ఓకే.